చాలామంది నిద్రలో పిక్క మజిల్ అంటే క్రాంప్స్ పట్టేస్తాయి, కొంకర్లు అంటాం. ఈ కొంకర్లు తిరిగి ఒక్కసారిగా ఆ నొప్పులు బాగా టైట్ అయిపోయి ఒక్కసారిగా ఈ భరించలేనంత ఇదిగా అలాగే మనల్ని ఏం చేయాలో తెలియని పరిస్థితిలో అలాగే ఉంచేస్తాయి. ఆ నొప్పి ఆ మజిల్స్ ఫ్రీ అయ్యేంత వరకు ఈ మజిల్ క్రాంప్స్ వస్తాయి. ఇలాంటి మజిల్ క్రాంప్స్ రావడానికి అవకాశాలు ఏమై ఉండొచ్చు? మనం చక్కగా వైటమిన్ B12ని చెక్ చేసుకోగలగాలి. తర్వాత మన బాడీ హైడ్రేషన్, వాటర్ ఇంటేకింగ్ ఎలా ఉందో చూసుకోగలగాలి. వైటమిన్ ఈ మనము తీసుకునే ఆహారంలో సరిపోతుందా లేదా అనేది చెక్ చేసుకొని, అలాగే కాల్షియం ఎలా ఉందో మనం చెక్ చేసుకోవాలి. ఇలాంటి న్యూట్రిషనల్ ఇంబ్యాలెన్సెస్ ఏదన్నా ఉందా లేదా చెక్ చేసుకొని, ఇంక్లూడింగ్ నేను చెప్పినట్టు హైడ్రేషన్ చాలా ముఖ్యం, ఇక్కడ వాటర్ తీసుకోవటం చాలా ముఖ్యం. ఇలాంటివి మనం అర్థం చేసుకొని గాన అవి గాన రీప్లేస్ చేయగలిగితే ఈ కొంకర్లు తిరిగే ఈ పిక్క మజిల్స్తో వచ్చే క్రాంప్స్ని మనం పూర్తిగా ఆ క్రాంప్స్ నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఆ కాఫ్ మజిల్స్ టోనింగ్ని మనం పెంచుకోగలగాలి. చిన్న చిన్న ఎక్సర్సైజులు చేయటము, అలాగే అప్లికేషన్స్ చాలా రిలీఫ్గా ఉండే ఈ పెయిన్ రిలీఫ్ ఆయిల్ దాన్ని అప్లై చేసుకోవటము, ఇట్లాంటి చేయటం వల్ల మనకు ఈ కొంకర్లు తిరిగే ఈ కాఫ్ మజిల్స్ యొక్క జబ్బు నుంచి మనం బయటపడవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్.